నమస్కారం అండి, welcome to my channel. ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన మార్గమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రంలో జరిగే అభిషేకం. ఈ అభిషేకం మనం చూసినట్లయితే ఆ పరమశివుడు ఆశీస్సులు మనకు తప్పకుండా లభిస్తాయి. ఈ అభిషేకం మీరు కూడా చూసి ఆ పరమశివుడి ఆశీస్సులు మీరు కూడా పొందండి. Draksharamam శ్రీ భీమేశ్వర స్వామి వారి సప్తగోదావరి నది తీరాన ఉన్న శ్రీ పాకశాసన స్వామి వారి అభిషేకం.
మార్గశిరమాస ప్రయుక్త సోమవార మహాపర్వదిన పుణ్యకాలే శ్రీ సర్వమంగళాదేవి సమేత పాకశాసన ఇంద్రేశ్వర దేవత అనుగ్రహ ప్రసాదేన గోక్షీర గోదది గోఘృత మధుర చక్కెర ఇక్షురస పండ్లరస అభిషేక భస్మజల చందన అభిషేక నారికేళ ఫలోదక అభిషేక అనంతరేణ సుగంధద్రవ్య జల అభిషేక సమయే మమ సకల శత్రుదోష శత్రుపీడ గ్రహదోష గ్రహబాధ గ్రహపీడ నివృత్తి ద్వారా బ్రహ్మశాప దైవశాప బ్రాహ్మణ శాప సర్పశాప కాలసర్ప దోష నివృత్తి ద్వారా జనకంటక దోష పరిహార ద్వారా పాకశాసన ఇంద్రేశ్వర దేవత అభిషేక సర్వమంగళ పరాదేవత కుంకుమార్చన సమయే మమ ప్రార్థన నమస్కారం సమర్పయామి.
ఈరోజు డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. మార్గమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశిష్టమైనది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలో ఆ పరమేశ్వరుడు జన్మించాడు.
కాబట్టి ఇది శివుని నక్షత్రంగా చెప్పబడింది. ఈ సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది. సోమవారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రము సమయంలో శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివుని పూజలకే వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివుణ్ణి పూజించాలి. అందుకే ఈ సోమవారం రోజున మనం తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలి. ఈ సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది కాబట్టి రోజున పరమశివుణ్ణి పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అయిష్ట సర్వయాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుణ్ణి పూజించండి, ఆ పరమశివుడు ఆశీస్సులు పొందండి. అలాగే ఈ అభిషేకం చేసిన వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఆ పరమశివుడు ఆశీస్సులు మీరు పొందొచ్చు. ఈ ఆర్ద్ర నక్షత్రం విశిష్టత ఏంటంటే ఈరోజు శివ పూజ కోటి శనివారాల పూజలతో సమానం. కాబట్టి ఈరోజు శివునికి పంచామృతాలతో కానీ కాస్త నీళ్ళతో కానీ అభిషేకం చేసిన ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఎంతో పరవశించిపోతాడు. శివయ్యని మీరు ఎంత నిండు భక్తితో పూజిస్తారో, అభిషేకం చేస్తారో, పంచామృతాలతో కానీ వివిధ వివిధ ద్రవ్యాలతో కానీ పండ్ల రసాలతో కానీ చేయొచ్చు. ఒకవేళ మనకు చేసుకోవడం వీలు లేనట్లయితే శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారి అభిషేకం చూసి ఆయన దర్శనం చేసుకుని వస్తే ఈరోజు ఫలితం మనకి దక్కుతుంది.
నామధేయః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమ సిద్ధ్యర్థం శ్రీ పాకశాసన దేవత మమ మార్గశిరమాస ఆర్ద్రా నక్షత్ర సోమవార మహాపర్వదిన పుణ్యకాలే మమ శరీర అనారోగ్య దోష పరిహార ద్వారా పాకశాసన దేవత అనుగ్రహ ప్రసాదేన భస్మజల అభిషేక సమయే మృత్యుంజయ మహామృత్యుంజయ దేవత అనుగ్రహ ప్రసాదేన భస్మజల అభిషేకం కరిష్యామహే. హర మహాదేవ.
సుగంధిం పుష్టివర్ధనం. హర నాకశాసన ఇంద్రేశ్వర దేవత అర్పితమస్తు.
మీకు ఈ అభిషేకం వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.